Welcome to tamuku news. ముందుగా హెడ్లైన్స్. వ్యక్తి స్వేచ్ఛను కాపాడారు. సీజే వీడ్కోలు సమావేశంలో ఏజీ బిఎస్ ప్రసాద్. ఈ నెల 31లోగా పదోన్నతులు పూర్తి. బాబు ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ట్రాఫిక్ పోలీసుల వినూత్న కార్యక్రమం. ఆన్లైన్లో వ్యక్తిగత సమాచారం పంచుకోవద్దు. jnr ntr. నిమ్స్లో వైద్య సేవలు మెరుగుపరచండి. వైద్యాధికారులకు మంత్రి ఈటల ఆదేశం. అందరికీ నెగటివ్. కరోనా నిర్ధారణ పరీక్షల్లో భారత్, ఆస్ట్రేలియా క్రికెటర్లు పాస్. సివిల్ సర్వీసెస్కు మరో 89 మంది పేర్లు. రైతులతో కేంద్ర మంత్రుల భేటీ, చర్చలు అసంపూర్ణం. 4 రాష్ట్రాల్లో పక్షులకు వైరస్, బర్డ్ ఫ్లూ కలకలం. ఎంబీఏలో ప్రవేశాలకు సీమ్యాట్. ఏఐబిఈ 2021 నోటిఫికేషన్ విడుదల. వివరాల్లోకి వెళితే, వ్యక్తులు అదృశ్యమైన సందర్భాల్లో వారి కుటుంబ సభ్యులు దాఖలు చేసే హెబియస్ కార్పస్ పిటిషన్లను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆర్ఎస్ చౌహాన్ అత్యవసరంగా విచారించి వ్యక్తి స్వేచ్ఛను, ప్రాథమిక హక్కులను కాపాడారని అడ్వకేట్ జనరల్ బిఎస్ ప్రసాద్ పేర్కొన్నారు. హైకోర్టును ఆశ్రయిస్తే సత్వర న్యాయం లభిస్తుందన్న నమ్మకాన్ని ప్రజలకు కల్పించారన్నారు. జస్టిస్ చౌహాన్ ఉత్తరాఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బదిలీపై వెళ్తున్న నేపథ్యంలో న్యాయమూర్తులతో కూడిన ఫుల్ కోర్టు సోమవారం ఘనంగా వీడ్కోలు పలికింది. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధితో పాటు అన్ని రంగాల్లో ముందుండాలని సీజే ఆకాంక్షించేవారని, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇచ్చారని ప్రసాద్ పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతులు, కారుణ్య నియామకాలు, ప్రత్యక్ష పద్ధతిలో ఉద్యోగ నియామకాల ప్రక్రియలో పురోగతిపై ప్రభుత్వం స్పష్టమైన గడువును నిర్దేశించింది. ఈ నెలాఖరు వరకు పదోన్నతులు, నియామకాల ప్రక్రియకు సంబంధించి ప్రతి వారం సమీక్షా సమావేశాలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ అన్ని ప్రభుత్వ విభాగాల అధిపతులను ఆదేశించారు. సోమవారం బీఆర్కేఆర్ భవన్లో వివిధ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులు, పలువురు జిల్లాల కలెక్టర్లతో ఆయన సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు రాష్ట్ర సచివాలయంతో పాటు విభాగాధిపతులు జిల్లా స్థాయిలో ఉద్యోగుల పదోన్నతులను ఎటువంటి జాప్యం లేకుండా జనవరి 31లోగా పూర్తి చేయాలని అన్ని శాఖల కార్యదర్శులు, హెచ్ఓడీలకు సూచించారు. దండం పెడతాం బాబు, హెల్మెట్ పెట్టుకుని బండి నడపండి. హెల్మెట్ లేకుండా బైకులు నడిపి ప్రమాదాలకు గురై ప్రాణాలు పోతే మీ కుటుంబం పరిస్థితి ఏమిటి, భార్యా పిల్లలు ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి అంటూ రాజేంద్ర నగర్ ట్రాఫిక్ పోలీసులు వినూత్న కార్యక్రమం చేపట్టారు.
మొయినాబాద్ మండల పరిధిలోని అజీజ్ నగర్ పాత చౌరస్తా వద్ద సోమవారం ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వారిని ఆపి హెల్మెట్ తెచ్చుకున్నాకే ముందుకు కదలాలని సూచించారు. దీంతో చాలామంది హెల్మెట్ లేని వాళ్ళు వెనక్కి వెళ్లిపోయారు. కొంతమంది మాత్రం తమ కుటుంబ సభ్యుల ద్వారా హెల్మెట్ తెప్పించుకొని ముందుకు కదిలారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ పోలీసులు వాహనదారులు తీసుకోవలసిన జాగ్రత్తలపై కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆన్లైన్ వినియోగం పెరిగిన నేపథ్యంలో వ్యక్తిగత సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో ఉంచవద్దని jnr ntr విజ్ఞప్తి చేశారు. తెలంగాణ పోలీసులు రూపొందించిన ఓ లఘు చిత్రానికి ఆయన వ్యాఖ్యాతగా వ్యవహరించారు. తెలియని వ్యక్తులతో ఆన్లైన్ పరిచయాలు, వారితో వ్యక్తిగత విషయాలను పంచుకోవడం వల్ల తలెత్తే దుష్పరిణామాలపై జాగ్రత్తగా ఉండాలని ఆ లఘు చిత్రంలో హెచ్చరించారు. ప్రజలపై భారం పడకుండా నిమ్స్లో వైద్య సేవలు మెరుగుపరచాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. సచివాలయంలో సోమవారం నిమ్స్లో వైద్య సేవల మెరుగుపై వైద్యారోగ్య శాఖ కార్యదర్శి రిజ్వీ, సాంకేతిక నిపుణుల కమిటీ సభ్యుడు doctor Gangadhar, NIMS director Manohar, superintendent సత్యనారాయణతో పాటు నిమ్స్లో ఉన్న అన్ని శాఖల అధిపతులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఈటల మాట్లాడుతూ అవయవ మార్పిడిని సమర్థవంతంగా చేస్తున్నారని అభినందించారు. అత్యవసర పరిస్థితుల్లో వచ్చిన వారు గంటల కొద్దీ వేచి చూసే పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. రోగి సహాయకులకు వైద్యులు, కౌన్సిలర్లు ఎప్పటికప్పుడు రోగి ఆరోగ్య పరిస్థితిని వివరించాలని చెప్పారు. ప్రతి ఆసుపత్రిలో పేషెంట్ కౌన్సిలర్లు ఉంటే మెరుగైన ఫలితాలు వస్తాయని పేర్కొన్నారు. హమ్మయ్య, భారత క్రికెటర్లకే కాదు క్రికెట్ ఆస్ట్రేలియాకి ఇది పెద్ద ఊరట. ఆటగాళ్లంతా కోవిడ్-19 పరీక్షల నుంచి నెగటివ్గా బయటపడ్డారు. దీంతో ఈ నెల 7 నుంచి సిడ్నీలో జరిగే మూడో టెస్టుకు వచ్చిన ముప్పేమీ లేదిప్పుడు. ఆటగాళ్లతో పాటు జట్టు సహాయ సిబ్బందిలో ఎవరికీ కరోనా సోకలేదు. ఆదివారం వీరందరికీ RT-PCR Covid పరీక్షలు నిర్వహించగా సోమవారం ఫలితాలన్నీ నెగటివ్గానే వచ్చాయి అని భారత క్రికెట్ నియంత్రణ మండలి ఒక ప్రకటనలో తెలిపింది. సివిల్ సర్వీసెస్లోని వివిధ విభాగాలకు మరో 89 మంది అభ్యర్థుల పేర్లను యూపీఎస్సీ సిఫారసు చేసింది. సివిల్ సర్వీసెస్ 2019 పరీక్షల ఫలితాలు గత ఏడాది ఆగస్టులో వెల్లడయ్యాయి. ప్రతిభ ఆధారంగా IAS, IPS, IFS, group A, B central సర్వీసుల్లో ఖాళీగా ఉన్న 927 పోస్టులకు గాను 829 మంది అభ్యర్థుల పేర్లను యూపీఎస్సీ కేంద్రానికి సిఫారసు చేసింది. నిబంధనలకు లోబడి ప్రతిభ ఆధారంగా వివిధ విభాగాలకు అవసరమైన మరో 89 మంది పేర్లను తాజాగా యూపీఎస్సీ పంపినట్లు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ తెలిపింది. వీరిలో జనరల్ కేటగిరీ నుంచి 73 మంది, ఓబీసీ 14 మంది, ఈడబ్ల్యూఎస్ ఒకరు, ఎస్సీ అభ్యర్థి ఒకరు ఉన్నారని పేర్కొంది.
వివాదాస్పద వ్యవసాయ చట్టాల రద్దే లక్ష్యంగా ఉద్యమిస్తున్న రైతులు, కేంద్ర ప్రభుత్వం మధ్య జరుగుతున్న చర్చల ప్రక్రియలో ప్రతిష్టంభన ఇంకా కొనసాగుతోంది. రైతు సంఘాల ప్రతినిధులు, కేంద్ర మంత్రుల మధ్య జరిగిన ఏడో విడత చర్చలు అసంపూర్ణంగా ముగిశాయి. దేశంలో బర్డ్ ఫ్లూ కలకలం రేగుతోంది. 4 రాష్ట్రాల్లో మరణించిన వందలాది పక్షుల్లో బర్డ్ ఫ్లూ నిర్ధారించారు. మధ్యప్రదేశ్, కేరళ, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లో మరణించిన పక్షుల్లో బర్డ్ ఫ్లూ ఆనవాళ్లు గుర్తించారు. హిమాచల్లోని పాంగ్డామ్ సరస్సు వద్ద 1800 పక్షులు మరణించినట్లు కనుగొన్నారు. Common management admission test CMAT management కోర్సులో ప్రవేశాలకు జాతీయ స్థాయిలో నిర్వహించే పరీక్ష. మేనేజ్మెంట్ విద్యకు సంబంధించి క్యాట్ తర్వాత స్థానం సిమ్యాట్దే. ఇందులో పొందిన స్కోరు ఆధారంగా దేశవ్యాప్తంగా ప్రముఖ ఇన్స్టిట్యూట్లు మేనేజ్మెంట్ కోర్సులో ప్రవేశాలు కల్పిస్తున్నాయి. కాగా తాజాగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సిమ్యాట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. లాయర్గా ప్రాక్టీసును ప్రారంభించేందుకు లా కోర్సులు పూర్తి చేస్తేనే చాలదు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిర్వహించే ఆల్ ఇండియా బార్ ఎగ్జామినేషన్లో ప్రతిభ చూపాల్సి ఉంటుంది. లా కోర్సులు పూర్తి చేసిన వారిలో న్యాయవాద వృత్తి ప్రాక్టీస్ చేసేందుకు అవసరమైన లా నాలెడ్జ్, స్కిల్స్ ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు బీసీఐ పరీక్ష నిర్వహిస్తోంది. తాజాగా AIBE 2021కి నోటిఫికేషన్ వెలువడింది.